తెలియదు కదే.
ఏం మనిషి బాబు వీడు, స్పృహలో లేకపోయినా ఏమేమో చేసేస్తున్నాడు. లేపవే ముందు, లేపవే. అయ్యో
హెల్ప్ చేయవే.
ఎంత బరువున్నాడు, ఎలా లేపాలి? లేపు.
అరే బాబు,
అరే బాబు,
తొందరగా స్నానం చేద్దాం పదవే, టబ్లోకి తీసుకెళ్ళి.
ఇప్పుడు స్నానం ఎలా చేయించాలి?
మనం ఎలా చేస్తామో అలాగే.
మరి బట్టలు ఉన్నాయిగా.
బట్టలతో ఎవరైనా స్నానం చేస్తారా?
ఏంటి బట్టలు లేకుండానా? చిచి వద్దే.
ఇతనికి ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో ఇతనికి ఎలా తెలిసే?
అబ్బా, తనకి బట్టలు ఉన్నాయో లేవో తనకి తెలియదు, కానీ మనకి తెలుస్తుంది కదా దానికి బట్టలు లేవని. ఓ my God, నాకు బాగా సిగ్గేస్తుంది. బట్టలు లేకుండా స్నానం చేయించడం నా వల్ల కాదు.
ఓకే ఓకే ఓకే, బట్టలు నుంచి స్నానం చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
కళ్ళల్లో కళ్ళు పెట్టి ఏదోలా చూస్తున్నాడే రస్నా.
బాబు అలాగే చూస్తాడులేవే, ఏమీ కనపడదు కదా. బ్యాక్ అయిపోయిందే, ఫ్రంట్ చూసుకో. ఊగ మాకు బాబు.
నెక్స్ట్ డ్రెస్ చేంజా?
డ్రెస్ చేంజ్ యార్.
ఎలా చేస్తావే?
We have to do it యార్.
ఐడియా.
బాబుకేం తెలియదులేవే, పడుకో. హే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్.
మరి నేను?
ఈ బాబుని ఎవరు చూస్తారు? నీ బాబా? అసలు ఇదంతా జరిగింది నీ వల్లే కదా. బాబుని టాయిలెట్కి తీసుకెళ్ళు, బ్రష్ చేయించు, టిఫిన్ తినిపించు. ఓకే?
తింటాడా?
తిండు, తినిపించు, అర్థమైందా? బాయ్.
అరే బాబు, ఏం చేసావు నువ్వు? ఓ my God, Rasna!
ఏమి నీకు అసలు బుద్ధుందా?
కిస్ పెట్టేసరికి నాకు భయం వేసిందే.
నోర్మి కావాలని పెట్టాడా? చూడు, చెయ్యొదిలేస్తే ఆడదుంటే ఆడదాని మీద పడతాడు, మగాడుంటే మగాడి మీద పడతాడు. ఇది పెద్ద ఇష్యూ? మనిషిని చంపేస్తావా? దీనికి బుద్ధుండాలే.
ఇంతకు ముందు ఎవరి చేతన ముద్దు పెట్టించుకున్నానా ఏంటి?
ఇతను ఏం చేస్తున్నాడు ఇతనికి తెలుసా? కావాలని చేస్తున్నాడు అనుకుంటున్నావా? మైండ్ ఉండాలి, ఇడియట్.
మగాడిని ముట్టుకోవడమే ఫస్ట్ టైం. ఇక్కడ మేము ఇద్దరమే ఉన్నాం కదే, అందుకే భయం వేసింది.
దున్నపోతులా పెరిగావు. పద హాస్పిటల్ తీసుకెళ్దాం.
చిన్న దెబ్బే, కంగారు పడాల్సిందేమీ లేదు.
చిన్న దెబ్బే, కంగారు పడాల్సిన పని లేదు.
Hello
Hello,
I'm doctor Shweta.
I am doctor Shweta.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా?
ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా?
ఇదేంటి డాక్టర్, మనం ఏదంటే అది అంటున్నాడు?
నెక్స్ట్ వీక్ అమెరికా నుంచి న్యూరో సర్జన్ చీఫ్ మన హాస్పిటల్కి విజిటింగ్ వస్తున్నారు. అప్పుడు దాకా కేర్ఫుల్ గా చూసుకోండి. ఓకే?
Okay doctor. బాబు, నేనేదంటే అదే అంటావా బాబు?
బాబు, నేనేదంటే అదే అంటావు బాబు.
బాబు, నీ పేరేంటి బాబు?
బాబు, నీ పేరేంటి బాబు?
బాబు, మీ ఇంటి అడ్రస్ చెప్తే మీ ఇంటికి తీసుకెళ్తాం.
బాబు, మీ ఇంటి అడ్రస్ చెప్తే మీ ఇంటికి తీసుకెళ్తాం.
ఇదే మా అడ్రస్.
ఇదే మా అడ్రస్.
ఓఫ్, ఇది లేడీస్ హాస్టలే.
ఓ, ఇది లేడీస్ హాస్టలే.
లేడీస్ హాస్టల్లో లేడీసే ఉంటారు.
లేడీస్ హాస్టల్లో లేడీసే ఉంటారు.
అయ్యి బాబు, ఇక్కడుంటే నాకు మెంటల్ ఎక్కేలా ఉంది. నువ్వే ట్యాకిల్ చేసుకో.
అయ్యే బాబోయ్, ఇక్కడ ఉంటే నాకు మెంటలెక్కేలా ఉంది, నువ్వే ట్యాకిల్ చేసుకో.
ఏ ఏ బాబు కూర్చోండి.
ఏ బాబు కూర్చోండి.
బాబు షికార్కి వెళ్దామా?
బాబు షికార్కి వెళ్దామా? Let's go.
Let's go. బాబు, నేను ఒకటి అడుగుతాను, దాచకుండా చెప్తావా?
బాబు, నేను ఒకటి అడుగుతాను, దాచకుండా చెప్తావా?
బాబు,
బాబు,
నీకు అవుట్డోర్ ఇష్టమా ఇండోర్ ఇష్టమా?
నీకు అవుట్డోర్ ఇష్టమా ఇండోర్ ఇష్టమా?
నువ్వెప్పుడైనా లవ్ లో పడ్డావా?
నువ్వెప్పుడైనా లవ్ లో పడ్డావా?
లవ్ బాబా.
లవ్ బాబా.
కిసి బాగుందా?
You are a cheater. Rasna! A coma గీమా ఏమీ లేదే. ఇతను ఇన్ని రోజులు డ్రామాలు ఆడాడే, నాటకాలోడు.
డ్రామానా?
Yes yes yes.
నీకెలా తెలుసు?
ఇన్ని రోజులు మనం ఏం చేసామో అవన్నీ తను రిపీట్ చేశాడు. మనం పేరు అడిగితే తను పేరు అడిగాడు, మనం నవ్వితే తను కూడా మనతో పాటు నవ్వాడు. నేను లవ్ అంటే తను నాతో పాటు లవ్ అన్నాడు. నేను చేతి మీద ముద్దు పెడితే తను నా చేతి మీద ముద్దు పెట్టాడు. నేను నుదుటి మీద ముద్దు పెడితే ఇతను
నుదుటి మీద ముద్దు పెట్టుంటాడు.
కాదు, నా లిప్స్ మీద ముద్దు పెట్టాడు.
కాబోయే మొగుడు కదమ్మా, అందుకే లిప్ టు లిప్ కిస్ ఇచ్చుంటాడు. పెళ్లి చూపులు ఏం చూస్తామండి? ఆ అమ్మాయి వంట వచ్చా అని అడుగుతాం, అమ్మాయికి సంగీతం వచ్చా అని అడుగుతాం, అమ్మాయికి చదువు వచ్చా అని అడుగుతాం. అమ్మా నాన్న పక్కకు పిలిచి అమ్మాయి నచ్చిందా అంటారు. మొహం చూస్తే ఏం తెలుస్తుందండి? మనసు తెలుసుకోవాలి. అందుకే తను డైరెక్ట్ గా డైరెక్ట్ గా డైరెక్ట్ గా తెలుసుకోవాలని అన్నాడు. అందుకే బాబు ఈ డ్రామా ఆడాడు.
మీ మనసునే తెలుసుకున్నానండి. ఇల్లు ఖాళీగా ఉంటేనే కదండి గృహప్రవేశం జరిగేది. అలాగే మీ మనసు ఖాళీగా ఉంటేనే కదండి నాకు ఎంట్రీ దొరికేది. నాకు ఎంట్రీ ఉందంటారా?
తాంబూలాలు పుచ్చుకుందామా? అయ్యా, పెళ్లి కూతురి అమ్మగారు నాన్నగారు.
నమస్కారం
అండి.
పెళ్లి కొడుకు గారి అమ్మగారు నాన్నగారు.
నమస్కారం అండి.
మా అమ్మాయికి మీ అబ్బాయి బాగా నచ్చాడు కాబట్టి ఈ పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటున్నాం.
మాకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే మా వాడు మా మాట వినడు కాబట్టి. మా మాట ఏమిట్లేండి, ఎవరి మాట వినడు.
రఘునాథ గారి కనిష్ట పుత్రుడు చిరంజీవి ఆలపాటి కళ్యాణకృష్ణకు మరియు జీవి సుబ్బయ్య గారి ఏకైక పుత్రిక చిరంజీవి కుమారి శిరీషకు ఏకాదశి శ్రావణ శుక్రవారం ఉదయం 8:57 వివాహం జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు. శ్రీరస్తు శుభమస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.